ఈరోజు అక్షయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట బతుకమ్మ ఉత్సవాలను ములంగిరి శ్రీహరిచారి గారు నిర్వహించడం జరిగింది. బతుకమ్మ అనేది ఏదైతే తెలంగాణలో ప్రముఖంగా చాలా పోరాటాలకు వేదిక అయింది, ఉద్యమానికి స్ఫూర్తి అయింది. తె- తెలంగాణ రైతాంగ పోరాటం ఉండొచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు, అదేవిధంగా మెంగిన టూ థౌజండ్ ఫోర్టీన్లో మేడ్చల్ జిల్లాను చేయాలన్న ఉద్దేశంతో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఇక్కడ నుండి స్టార్ట్ చేయడం అయింది. ప్రతి సంవత్సరం బతుకమ్మ ఉత్సవం నిర్వహించడం జరిగింది. ఎన్నో ఉద్యమాలకు వేదిక, ఐక్యతకు వేదిక. మరి అయితే భారతీయ సంస్కృతి, హిందూ పరంపరలో నవగ్రహాలు అంటే తొమ్మిది రోజులు నవరాత్రులు ఏదైతే చేస్తుందో దాన్ని మన యొక్క అందుబాటులో, అంటే ఇక్కడ భారతదేశంలో స్పే- యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎక్కడి ఎక్కడ ఎక్కడి ప్రాంతంలో అక్కడ వాళ్ళకు దొరికే వనరులతోటే దేవతలను పూజించే పద్ధతి ఏర్పాటు చేయడం అనేది మన పూర్వీకులు. అదేవిధంగా ఏదైతే తెలంగాణలో బతుకమ్మ కోసం ఏదైతే పువ్వులు ఉంటాయో పువ్వులతోని తొమ్మిది రోజులు, అంటే మేడ్చల్లో ఏడు రోజులకి వేస్తాం సద్దుల బతుకమ్మ, కానీ జనరల్ గా తొమ్మిది రోజులకు తొమ్మిది రోజులు పూజించి ఏదైతే పూలన్నీ తీసుకుపోయి ఏదైతే పక్క చెరువులలో నదులలో కలపడం జరిగింది. ఇది కూడా ఒక సైన్సే, ఎందుకంటే పూలల్లో యాంటీబయాటిక్ ఉంటాయి.
ఈరోజు అక్షయ సమృద్ధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌ- ఫౌండరు చైర్మన్ అయినటువంటి శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారి ప్రాంగణంలో బతుకమ్మ పండుగ సెలబ్రేషన్స్ నిర్వహించడం అనేటువంటి జరుగుతా ఉంది. ఈ బతుకమ్మ పండుగ సెలబ్రేషన్ అనేటువంటిది నిర్వహించడం చాలా సంతోషం. ఎందుకోసం అంటే పురాణాల్లో చూసుకుంటే మహిళలు చనిపోతున్నటువంటి సందర్భంలో నువ్వు బ్రతకాలమ్మ అనేటువంటి ఉద్దేశంతో ఏర్పడినటువంటిదే బతుకమ్మ. ఆ సందర్భంలోనే బతుకమ్మ ఏర్పడడం అనేది జరిగింది. ఇంకా మనం పురాణాల్లోకి వెళ్తే ఒకప్పుడు దేవతలందరూ మహిళలే, మహిళా శక్తులే. కాబట్టి అలాంటి మహిళలను కాపాడుకోవడం కోసం ఏర్పడినటువంటి ఈ బతుకమ్మ. బతుకమ్మ కోసము అనేక రకాల పోరాటాలు, త్యాగాలు జరిగిన సందర్భం ఉంది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ఈట మహిళల యొక్క పాత్ర చాలా కీలకమైంది. అందులో బతుకమ్మ ఆడేటువంటి సందర్భంలో జరిగినటువంటి పాటలు గాని మిగతా అంశాలు గాని ఆ సందర్భంగా చూసుకోవచ్చు. అదే కాదు, దొరలకు వ్యతిరేకంగా సాగినటువంటి బతుకమ్మ పోరాటం చాలా బ్రహ్మాండంగా జరిగినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పాటల రూపంలో వాళ్ళ యొక్క బాధలను వర్ణాతీతంగా ఉన్నటువంటి సందర్భంలో ఆ పాటలను పాడు.